కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల నుండి కొనుగోలు చేసిన వడ్ల డబ్బులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని రైతులు కాంగ్రెస్ పార్టీ నాయకులు రాస్తారోకో చేయడం జరిగింది. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అల్లూరి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రైతుల నుండి వడ్ల ధాన్యం కొనుగోలు చేసి దాదాపు నెల రోజులు గడుస్తున్నా ఇంతవరకు డబ్బులు చెల్లించకపోవడం దారుణమన్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమై రైతులు ఎరువులు, విత్తనాలు కొనుగోళ్లకు డబ్బులు లేక వడ్డీ వ్యాపారస్తుల దగ్గరకు పోయి అధిక వడ్డీకి తెచ్చుకోవడం జరుగుతుందన్నారు. ఈ విధంగా చేయడం వల్ల రైతులు చాలా నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. ఇప్పటికే క్వింటాలకు ఐదు నుంచి పది కిలోలు కటింగ్ చేసిన ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు కూడా ఆలస్యం చేయడం వల్ల రైతులు చాలా నష్టపోతున్నారన్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే రానున్న రోజుల్లో వ్యవసాయం చేయడం లేక ప్రజలు ఆహార పదార్థాల కోసం చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలున్నాయన్నారు. కాబట్టి ప్రభుత్వాలు వ్యవసాయానికి సబ్సిడీ ఇచ్చి వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిందిగా డిమాండ్ చేశారు.
వెంటనే డబ్బులను డబ్బులను వెంటనే రుణమాఫీ. జై జై కాంగ్రెస్. వడ్ల కొనుగోలు డబ్బులు వెంటనే, వడ్ల కొనుగోలు డబ్బులు వెంటనే, వడ్ల కొనుగోలు డబ్బులు వెంటనే. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రుణమాఫీని వెంటనే, బంధు డబ్బులు వెంటనే, రైతు బంధు డబ్బులు వెంటనే. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రైతుల డబ్బులు వెంటనే, రైతుల డబ్బులు వెంటనే.